హాయ్ అండి. మనకి తెలుగు అకాడమీ బిఎడ్ మ్యాథ్స్ మెథడాలజీలో ఫస్ట్ చాప్టర్లో 1.3 సబ్ టాపిక్లో ప్రముఖ భారతీయ గణిత శాస్త్రవేత్త సేవల్లో ఆర్యభట్ట గారు అయిపోయారండి. నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఇప్పుడు ప్రజెంటు 1.3.2లో బ్రహ్మగుప్త గారి గురించి చెప్పుకుంటున్నామండి. చూడండి, మనకు వచ్చేసేసి గణితంలోనూ ఖగోళ శాస్త్రాల్లోనూ అనేక నూతన ఆవిష్కరణలను అందించిన బ్రహ్మగుప్త గారు క్రీస్తు శకం 598లో రాజస్థాన్ రాష్ట్రంలోని బిన్మల్లో జన్మించారు. ఎక్కడ జన్మించారండి? రాజస్థాన్ రాష్ట్రంలోని బిన్మల్లో జన్మించారు. బ్రహ్మగుప్త బిన్మల్లో జన్మించాడు. ఓకే, క్రీస్తు శకం 598లో అన్నమాట. ఇతని తండ్రి పేరు జిష్ణుగుప్త. బిల్మల్ నుండి రావటం వల్ల ఈయన్ని బిల్మలాచార్య అని కూడా పిలిచేవారు అనమాట. బ్రహ్మ బాగా ఇక్కడ బి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. బిల్మల్ నుండి రావటం వల్ల ఈయన ఏమనేవాళ్ళు? బిల్మలాచార్య అని కూడా పిలిచేవారు. అయితే బ్రహ్మగుప్త గారు కొద్ది కాలం మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో జ్యోతిష్య శాస్త్ర విభాగాధిపతిగా పనిచేశారు. తర్వాత ఏ విభాగాధిపతిగా పనిచేశారంటే జ్యోతిష్య శాస్త్ర విభాగాధిపతిగా ఎక్కడంటే ఉజ్జయినిలో, మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో పనిచేశారు. ఈయన రాసినటువంటి మొదటి గ్రంథం బ్రహ్మస్ఫుట సిద్ధాంతం. ఇందులో ఓన్లీ సిద్ధాంతపరమైన విషయాలు వివరించగా, రెండవ గ్రంథం ఖండ ఖండిక, ఇందులో ఆచరణాత్మక అంశాలు వివరించారు. సిద్ధాంతపరమైన విషయాలు ఇందులో వివరించారు అంటే బ్రహ్మస్ఫుట సిద్ధాంతం, ఆచర్యాత్మక అంశాలు ఇందులో వివరించారంటే ఖండ ఖండిక. నెక్స్ట్ వచ్చేసేసి బ్రహ్మస్ఫుట సిద్ధాంతం అనే గ్రంథం. బ్రహ్మస్ఫుట సిద్ధాంతం అనే గ్రంథం అరబ్ భాషలోనే అనువదించబడి చాలా సంవత్సరాల వరకు భారత్ మరియు ఈ అరబ్ దేశాల మధ్య ముఖ్య గ్రంథంగా ఉపయోగపడిందండి. ఈ గ్రంథంలో మొత్తం 21 అధ్యాయాలు ఉంటాయి. అయితే మనకి గణితానికి సంబంధించి 12వ మరియు 13వ అధ్యాయాల్లో గణితం గురించి వివరించారన్నమాట. 12వ మరియు 13వ అధ్యాయాల్లో గణితాన్ని గురించి వివరించాడు. బ్రహ్మస్ఫుట అనే గ్రంథం ఎక్కువగా ఏ భాషలోకి అనువదించబడింది? అరబిక్ భాషలోకి అనువదించబడింది. ఇందులో మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉంటే 21 అధ్యాయాలు ఉంటే ఏ ఏ అధ్యాయాల్లో గణితం గురించి రాశారు? 12వ అధ్యాయంలో, 13వ అధ్యాయంలో రాశారు. ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే పద్య రూపంలో ఉంటాయి అన్నమాట. అయితే సమద్విబాహు త్రిభుజ వైశాల్యం దాని భూమి సమాన భుజాల్లో ఒకదాని లబ్ధంలో సగం అని ఇతను చెప్పారు, కానీ ఇది తప్పు. తర్వాత బ్రహ్మగుప్తుడు వరాహమిహిరునితో కలిసి హెరన్ త్రిభుజ వైశాల్యం సూత్రం ఆధారంగా చతుర్భుజానికి వర్తించే సూత్రాన్ని రూపొందించారండి. ఏంటంటే అది S equal to root S minus A into S minus B S minus C S minus D. కాకపోతే ఇక్కడ ఏంటి, ఏ కామా బి కామా సిడీలు భుజాలుగా కలిగి చుట్టుకొలతలో సగం ఎస్ అయినా అప్పుడు చతుర్భుజ వైశాల్యానికి సూత్రం ఇదనమాట. కాకపోతే బ్రహ్మగుప్తుడు తర్వాత ఏంటని తర్వాత ఇది చతుర్భుజానికి ఉపయోగపడదు, కేవలం చక్రీ చతుర్భుజానికి మాత్రమే వర్తిస్తుందని బ్రహ్మగుప్తుడు గారు గుర్తించారనమాట. తర్వాత బీజగణితాన్ని ఖగోళ శాస్త్రానికి అన్వయించిన మొదటి భారతీయుడు ఇతనే. ఈయన రాసిన ఇతర గ్రంథాలు ఖండసాధక్, ధ్యానగ్రహ ఉపదేశ్ అనమాట. మొత్తం టోటల్గా ఈయన రాసిన 4 గ్రంథాల్లో మెయిన్ గ్రంథాలు వచ్చేసి బ్రహ్మస్ఫుట గ్రంథం, ఇంకోటి వచ్చేసేసి ఖండకన్యక, నెక్స్ట్ ఖండసాధక్, ధ్యానగ్రహ ఉపదేశ్. బ్రహ్మస్ఫుట గ్రంథం ఏమో సిద్ధాంతపరమైంది, ఖండకన్యకనేమో ఆచరణాత్మకమైందన్నమాట. భాస్కరుడు ఇతని బ్రహ్మగుప్తుని గణిత చక్ర చూడామణి అని గౌరవించారన్నమాట. బ్రహ్మగుప్తుని గణిత చక్ర చూడామణి అని గౌరవించిన వారు ఎవరు అంటే భాస్కరుడు అనమాట. గణిత చక్ర చూడామణి అని బిరుదు కలిగిన వారు ఎవరు అంటే బ్రహ్మగుప్తుడు. ఓకే, టోటల్గా మనకి బ్రహ్మగుప్తుడి గురించి మొత్తం ఇతన్ని ఏమని పిలుస్తారంటే బిల్మలాచార్య అని కూడా పిలుస్తారు. ఈయన రాసిన 2 గ్రంథాలు బ్రహ్మస్ఫుట గ్రంథం ఒకటి, ఖండకన్యక ఒకటి. బ్రహ్మస్ఫుట గ్రంథంలో సిద్ధాంతపరంగా ఉంటాయి, ఇందులో వచ్చేసి ఆచరణాత్మకంగా ఉంటుంది. బ్రహ్మస్ఫుట గ్రంథం ఏ భాషలోకి ఎక్కువగా అనువదించబడింది అంటే అరబిక్ భాషలోకి ఎక్కువగా అనువదించబడింది. దీనిలో మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉంటాయి అంటే 21 అధ్యాయాలు ఉంటాయి. ఏ అధ్యాయాల్లో గణితం ఉంటుంది అంటే 12వ అధ్యాయము, అదేవిధంగా 13వ అధ్యాయంలో గణితం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి బ్రహ్మగుప్తుడు గణితానికి చేసిన సేవలు. బ్రహ్మగుప్తుడు గణితానికి చేసిన సేవలు. అయితే బ్రహ్మగుప్తుడు భిన్నాలను రాసేటప్పుడు జనరల్గా మనకి భిన్నం అనంగానే పైన న్యూమరేటర్ కింద డినామినేటర్, అంటే పైన లవము కింద హారం వస్తుంది కదా, దాన్ని రాయటంలో భిన్నము రాయటంలో హారముపై లవము రాయి పద్ధతిని మొదటిసారిగా ఉపయోగించాడంట. హారముపై లవము రాయి పద్ధతిని మొదటిసారిగా బ్రహ్మగుప్తుడు గారు ఉపయోగించారు. నెక్స్ట్ ఆల్రెడీ ఇందాక చెప్పాం కదా, హెరేన్ త్రిభుజ సూత్రం ఆధారంగా, వైశాల్య సూత్రం ఆధారంగా చతుర్భుజ వైశాల్య సూత్రాన్ని రూపొందించారు. నెక్స్ట్ బీజగణిత సమస్య సాధనలో అజ్ఞాత రాశికి, బీజగణితంలో మనకి తెలియని దాన్ని కనుక్కోమంటాం కదా, అలా తెలియని దాన్ని కనుక్కోవటాన్ని అజ్ఞాత రాశికి ఏమని పేరు పెట్టారంటే యావత్వత్ అని పేరు పెట్టారు. బీజగణిత సమస్య సాధనలో అజ్ఞాత రాశికి యావత్వత్ అని పేరు పెట్టారు. నెక్స్ట్ ఇతడు టాలమీ సిద్ధాంతానికి ఉపపత్తిని ఇచ్చాడు. టాలమీ సిద్ధాంతానికి ఉపపత్తిని ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి ఏ కామా బి కామా సి కామా డీలు చక్రీ చతుర్భుజ భుజాలైన ఎక్స్ కామా వైలు దాని కర్ణాలైన x square equal to AD plus BC into AC plus BD by AB plus CD. Next వచ్చేసి y square equal to AB plus CD into AC plus BD by AD plus BC. ఇక్కడ వచ్చేసి మనకి ఏసీ ప్లస్ బీడీ అనేది లవంలో అలాగే ఉంటుందండి. రెండిట్లో కూడా ఏసీ ప్లస్ బీడీ అనేది కామన్గా ఉంటుంది. ఏడి ప్లస్ బీసీ లవంలో ఉంటే ఏబీ ప్లస్ సిడి అనేది హారంలో ఉంటుంది ఎక్స్ స్క్వేర్కి. వై స్క్వేర్కి వచ్చేప్పటికి ఏబీ ప్లస్ సిడి లవంలో ఉంటే ఏడి ప్లస్ బీసీ వచ్చేసి హారంలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి A square plus B square equal to C square comma A square capital A square plus B square equal to C square అయినా ఏసీ సిబి బీసీ సిఏ చక్రీ చతుర్భుజం అవుతుందని, దాని కర్ణాలు ఒకదానికొకటి లంబంగా ఉంటాయని తెలిపారన్నమాట. మనకి దీనిలో మెయిన్ టాల్మీ సిద్ధాంతానికి ఉపపత్తినిచ్చింది బ్రహ్మగుప్తుడు. అజ్ఞాత రాశికి బ్రహ్మగుప్తుడు ఏమని పేరు పెట్టారు? యావత్వత్ అని చెప్పి పేరు పెట్టారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి బ్రహ్మస్ఫుట సిద్ధాంతం అనే గ్రంథంలో పూర్ణ సంఖ్యలు, అంకగణితం, భిన్నాలు, శ్రేణులు, సామాన్య వడ్డీ, సమతుల జ్యామితికి సంబంధించిన అనేక సమస్యలు ఇచ్చారన్నమాట. బ్రహ్మస్ఫుటం అనే గ్రంథంలో 12వ 13వ అధ్యాయంలో ఇచ్చాడు కదా, అందులో వచ్చేసేసి పూర్ణ సంఖ్యలు, అంకగణితం, భిన్నాలు, శ్రేణులు, సామాన్య వడ్డీ, సమతల జ్యామితికి సంబంధించిన అనేక సమస్యలను ఇచ్చారు. నెక్స్ట్ అంకగణితం, బీజగణితం మధ్య భేదాన్ని గుర్తించి అవి రెండు కూడా భిన్న శాఖలని తెలిపాడనమాట. పట్టక ఘనపరిమాణము ని దాని వైశాల్యం ఎత్తుల లబ్ధానికి సమానమవుతుందని తెలియజేశాడు. పట్టక ఘనపరిమాణం వచ్చేసేసి దాని వైశాల్యము మరియు ఎత్తుల లబ్ధానికి సమానమవుతుందని తెలియజేస్తాడు. బ్రహ్మగుప్తుని విశిష్టమైన సిద్ధాంతం ఏంటంటే A square plus B square equal to C square. Next వచ్చేసి X square plus Y square equal to Z square అనే సమీకరణంకి అనుగుణమగు పూర్వ సంఖ్యలను మొట్టమొదట కనిపెట్టాడు అనమాట. పూర్వ సంఖ్యలను మొట్టమొదట కనిపెట్టాడు. ఈయన ఒక శ్లోకంలో SN equal to n into n plus 1 సూత్రం నుండి summation n equal to 1 to n SN equal to n into n plus 1 by 2 into n plus 2 by 3 వస్తుందని వివరించాడు. నెక్స్ట్ బ్రహ్మగుప్తుడు రుణ సంఖ్యల ఉనికిని గుర్తించి రుణ సంఖ్యలతో ఏ సున్నాతో గుణించినా, ధన సంఖ్యలను సున్నాతో గుణించినా, సున్నాని సున్నాతో గుణించినా సున్నానే వస్తుందని వివరించాడు. అట్లాగే ధన రుణ సంఖ్యలకు సున్నాతో కలిపినా తీసివేసినా ఎలాంటి మార్పు ఉండదని వివరించాడు. ఈయన x square plus px plus q equal to 0 వంటి వర్గ సమీకరణాలు సాధించడానికి కొన్ని నియమాలు ఇచ్చారండి. అదేవిధంగా గ్రహగతులు తెలుసుకోవడానికి బీజగణితాన్ని మొదటిసారిగా వాడిన వ్యక్తి బ్రహ్మగుప్తుడు అనమాట. మనకి టోటల్గా ఈయన బ్రహ్మగుప్తుడు గణితానికి చేసిన సేవల్లో మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏంటి అంటే టాల్మీ సిద్ధాంతానికి ఉపపత్తినిచ్చారు. అదేవిధంగా త్రిభుజ వైశాల్య సూత్రం ఆధారంగా చతుర్భుజ వైశాల్య సూత్రాన్ని కనుగొన్నారు. నెక్స్ట్ వచ్చేసేసి తెలియని అజ్ఞాత రాశికి యావత్వత్ అని చెప్పి పేరు పెట్టారు. బ్రహ్మస్ఫుట గ్రంథంలో సామాన్య వడ్డీ, శ్రేణులు, భిన్నాలు వాటికి సంబంధించిన అనేక సమస్యలను ఇచ్చాడు. అంకగణితానికి బీజగణితానికి మధ్య సంబంధం లేదని అవి రెండు భిన్న శాఖలు అని చెప్పారు. పటిక ఘన పరిమాణం తీస్తే దాని వైశాల్యము మరియు ఎత్తుల లబ్ధానికి సమానం అని చెప్పారు. బ్రహ్మస్ఫుటన విశిష్టం వచ్చేసి A square plus B square equal to C square. అదేవిధంగా రుణ సంఖ్యలని సున్నాతో గుణించిన, ధన సంఖ్యలను సున్నాతో గుణించిన, సున్నాని సున్నాతో గుణించిన సున్నానే వస్తుందని చెప్పారు.
వర్గ సమీకరణాలకు సాధించడానికి కొన్ని నియమాలను ఇచ్చారు. గ్రహగతులను తెలుసుకోవడానికి బీజగణితాన్ని మొదటిసారిగా వాడిన వ్యక్తి బ్రహ్మగుప్తుడు అనమాట. ఇది వచ్చేసి మనకి 1.3.2 బ్రహ్మగుప్తుడి గురించి అండి. నెక్స్ట్ దానిలో నెక్స్ట్ శాస్త్రోక్తి గురించి చూద్దామండి.